లైవ్ లో సుధీర్కి ఫోన్ కాల్ చేసి సుధీర్ మళ్ళీ నువ్వు రావాలి అని చెప్పిన రష్మి. ప్రస్తుతానికైతే వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ విషయంలో రష్మి ఎలా ఉంటుందో మనందరికీ తెలిసిందే. సుధీర్ అంటే పిచ్చి ప్రేమ తనకి. ఇద్దరు ఎటు వెళ్ళినా కలిసి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో సుధీర్ ఎప్పుడైతే హీరోగా తన సినిమాలు తీస్తూ వెళ్తూ ఉన్నాడో అప్పటి నుంచి కూడా మరి సుధీర్కి అలాగే రష్మికి చాలా దూరం పెరిగిందని చెప్పాలి. అప్పటి నుంచి కూడా రష్మి సుధీర్కి ఎక్కువ ఫోన్ కాల్స్ చేయడం, మీట్ అవ్వడం లాంటివి ఎప్పుడు కూడా చేయలేదట. కానీ ఈ నేపథ్యంలో ఇలాంటి పెళ్లి సందర్భాలలో చేస్తేనే బాగుంటుంది, ఇద్దరం కలిసి ఉంటే చాలా సంతోషంగా ఉంటాము అని చెప్పి మరి సుధీర్ని రష్మి ఆలోచించుకుని సుధీర్కి వెంటనే ఫోన్ కాల్ చేసిందట. సుధీర్ నువ్వు ఎక్కడున్నా సరే నా దగ్గరికి రావాలి, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు లేకపోతే నేను బ్రతకలేనేమో అన్నంతగా అనిపిస్తుంది, ఇది ప్రేమో ఏంటో నాకైతే తెలియదు, కానీ నువ్వు ఖచ్చితంగా నా పక్కనుంటే చాలా బాగుంటుంది అంటూ కూడా మాట్లాడుకొచ్చిందట రష్మి. ఇక ఈ మాటలు విన్న సుధీర్ కూడా ఒక్కసారిగా షాక్ అయినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.